వణుకుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, యవ్వన ప్రాయంలో నువ్వు ఎంత స్పీడ్గా ఉన్నా, మధ్య వయసుకు వచ్చి ఉద్యోగంలో ఎంత పేరు సంపాదించినా, యాభై అరవై సంవత్సరాలు వచ్చేసరికి అన్ని విషయాల్లో అనుభవం సంపాదించి, ఆస్తిపాస్తులు సంపాదించి, అధికారాన్ని అనుభవించి, సుఖభోగాల్లో తులతూగినా ఒకరోజు వచ్చేసరికి ఇవన్నీ జ్ఞాపకాలు మాత్రమే. నీ శరీరం ఉడికినప్పుడు, నీ శరీరం బలహీనమైనప్పుడు, వయస్సు మీద పడినప్పుడు, నువ్వు మంచాన పడినప్పుడు, మంచం పట్టినప్పుడు, గతంలో గెలిచిన ఆ గెలుపులు ఏవి కూడా నీకు జ్ఞాపకానికి రావు. వచ్చినా సరే అవి నీకు చేయగలిగినటువంటి మేలేమీ లేదు. వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నువ్వు మహా వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నువ్వు గెలవాల్సింది ఏంటో తెలుసా? లేచి కూర్చుంటే చాలు. ఏమిటి? లేచి కూర్చోవటమే మహా గొప్ప గెలుపు.